అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం మన తోటలోకి అయితే వచ్చామన్నమాట. ఈ మధ్య జనువులు జల్లాము. ఈ రోజుకి సిక్స్ డేస్ అయిపోయింది. మొలకలు ఏమాత్రం వచ్చాయి ఏందో ఒకసారి చూద్దాము. సిక్స్ డేస్ అయిపోయింది. అందులో మనకు వర్షం కూడా, మనం చల్లిన వెంటనే వర్షం పడింది కాబట్టి మనకి బెనిఫిట్ కూడా ఉందన్నమాట. సో మొలకలు అయితే బాగానే ఉన్నాయి. చూద్దాం ఎలా ఉండేది మొలక. ఇది మన జనుము అయితే ఇదిగోండి, ఆడాడ పచ్చంగా ఉంది చూడండి. ఇదిగోండి మన జనుము అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇంకా జుమ్ అవుట్ చేస్తాం. ఇదనమాట మనది జనుము అయితే మనకు ఆల్మోస్ట్ వచ్చేసింది. సో ఇప్పుడు కానీ మనం బర్రెలు తినకుండా కాపాడగలిగాము అంటే మనం కొద్ది రోజులు పెద్ద అయ్యేంత వరకు మనం కూడా ఇంక ఇబ్బంది లేదు. తర్వాత ఎట్లా పెద్ద అయితే జనం ఎక్కువ చేదు కాబట్టి ఎలాగో తినవు. సో ప్రస్తుతానికి మన జనం అయితే వచ్చిందనమాట. జుమ్ అవుట్లో చూడండి, చాలా బాగా కూడా వచ్చిందనమాట. మనం ఎలా జల్లామో ఏందో అనేది కూడా క్లారిటీ మనకు వచ్చేసింది. అంత గ్యాప్ అయితే ఏమి లేదు. ఎక్కడెక్కడ తెర్రలు గిర్రలు అలా పోయేలా వస్తుంది అనుకున్నాం మనము. సో బాగానే వచ్చింది చూడండి. ప్రస్తుతానికైతే మనం ఒక స్టెప్ అయితే ఫినిష్ చేసాము. ఇదిగోండి ఇంకా క్లారిటీగా బాగా అయితే వచ్చేసింది. సో పర్లేదు ప్రస్తుతానికైతే చాలా నీట్గా అయితే ఉందన్నమాట. మనం అనుకున్నట్లే వచ్చింది బాగానే, ఇంక ఇబ్బందిలే. ఎట్లా నీకు దాని తగ్గట్టు మనం డైలీ వర్షం కూడా పడుతుంది కాబట్టి నీకు ఆ మొక్క ఇంకా స్పీడ్గా వర్షం, మనం ఎంత నీళ్ళు వేసినా పెరిగేదానికంటే ఇలా వర్షం రావడం వల్ల పెరిగేది చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. డైలీ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది మొక్క కూడా, మనకి ఇంకా ఇబ్బంది అయితే ఏం లేదు. సో ఇంకా మనం బర్రెలు రాకుండా కొద్ది రోజులు చూసుకోవాలి. ఎందుకంటే ఈ మొలకలు ఇప్పుడే వచ్చినట్టు కదా, ఆ మొలకల మీద ఎప్పుడైతే బర్రెలు అడిగేస్తాయో ఆడికి అది ఇరిగిపోద్ది, ఇంకా అక్కడ రాదనమాట. అది అది అనవసరంగా పోద్ది మనకి. సో అదొకటే మనం కొద్ది రోజులు కాపాడుకోగలిగితే అక్కడ కూడా మనం సక్సెస్ అయినట్టే. చూద్దాం ఫర్దర్గా ఎలా ఉందో ఏందో. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇలాగే పెడుతూ ఉంటా.